హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సందీప్ పాండే విశ్లేషణాంశంగా ప్రపంచ పెద్దన్న పెత్తందారీ పోకడ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రపంచ పెద్దన్న పెత్తందారీ పోకడ. ఇక వినండి సందీప్ పాండే విశ్లేషణాంశం. భావస్వేచ్ఛపై అమెరికా కన్నెర్ర. పాలస్తీనాకు మద్దతుగా అమెరికాలో ప్రదర్శన నిర్వహించిన కొలంబియా విశ్వవిద్యాలయ విద్యార్థి మహమూద్ ఖలీల్ను అధికారులు నిర్బంధించారు. పశ్చిమాసియాలో శరణార్థులు వారి తోడ్పాటు కోసం ఏర్పాటైన ఐక్యరాజ్య సమితి సహాయ పునరావాస కార్యకలాపాల సంస్థ UNRWA దానితో తన అనుబంధాన్ని దాచి ఉంచారనే కారణంతో అతనిపై ఈ చర్య తీసుకున్నారు. UNRWA సిబ్బంది కొందరు హమాస్ కోసం పనిచేస్తున్నారంటూ ఇజ్రాయిల్ ఆ సంస్థను నిషేధించింది. రంజనీ శ్రీనివాసన్ న్యూయార్క్లోని కొలంబియా విశ్వవిద్యాలయంలో పరిశోధక విద్యార్థిని. పాలస్తీనా అనుకూల ప్రదర్శనల్లో పాల్గొన్నారనే నెపంతో ఆమె విద్యార్థి వీసాను రద్దు చేశారు. దీంతో విశ్వవిద్యాలయం ఆమె అడ్మిషన్ను ఉపసంహరించింది. రంజనీని వెనక్కి పంపారు. అమెరికాలో నివసించడానికి, చదువుకోవడానికి వీసా పొందటం ఒక గొప్ప గౌరవం అని హింసకు, టెర్రరిజానికి అనుకూలంగా వాదించేవారు ఆ గౌరవం పొందే అర్హత కోల్పోతారని అమెరికా హోమ్ల్యాండ్ సెక్యూరిటీ విభాగానికి చెందిన ఒక అధికారి వ్యాఖ్యానించారు. బదర్ ఖాన్ సూరి జార్జ్ టౌన్ విశ్వవిద్యాలయంలో పోస్ట్ డాక్టరల్ ఫెలోగా చదువు సాగిస్తున్నారు. పాలస్తీనాకు చెందిన మాఫెజ్ సలేహ్ను వివాహం చేసుకోవటంతో అతన్ని అరెస్టు చేశారు. ఆ అమ్మాయి తండ్రి గతంలో హమాస్ కోసం పనిచేశారట. 300 మందికి పైగా విదేశీ విద్యార్థుల వీసాలు రద్దు చేసినట్లు అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో ధృవీకరించారు. అమెరికా వచ్చి చదువుకొని డిగ్రీ పొందడానికి వీసాలు ఇచ్చామే తప్ప విశ్వవిద్యాలయాల్లో విభేదాలకు కారణమయ్యే కార్యకలాపాల కోసం కాదు అన్నారు.
అలాగనే చరిత్రను పరికించి చూస్తే ఉగ్రవాదుల కంటే ఎక్కువ హింసకు పాల్పడిన దేశం అమెరికాయే అనేది స్పష్టమవుతుంది. రెండో ప్రపంచ యుద్ధంలో ఆ దేశం జరిపిన అణుబాంబు దాడిలో హిరోషిమాలో సుమారు 1.5 లక్షల మంది, నాగసాకిలో మరో 70,000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఆ దాడిలో మరణించిన జపనీయులు సాధారణ పౌరులే. నాటి అణుదాడికి అమెరికా నేటికి క్షమాపణలు చెప్పలేదు. అమెరికా ప్రారంభించిన వియత్నాం యుద్ధంలో 38 లక్షల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇందులో సగం దాకా సాధారణ పౌరులే. ఇరాక్పై అమెరికా విధించిన ఆంక్షల కారణంగా 5 లక్షల మంది ఇరాకీ పిల్లలు ఆకలితో మరణించారు. ఇరాక్, కువైట్ను ఆక్రమించిన తరువాత పశ్చిమాసియాపై అమెరికా జరిపిన దాడుల్లో 15 లక్షల మంది చనిపోయారు. వీళ్లలో అత్యధికులు సాధారణ పౌరులు. ఇజ్రాయిల్ హమాసుల మధ్య ప్రస్తుతం జరుగుతున్న యుద్ధంలో 50,000 మంది పాలస్తీనీయులు మరణించారు. వీరిలో ఎక్కువగా పిల్లలు, మహిళలే ఉన్నారు. అయినప్పటికీ ఇజ్రాయిల్ బందీల విడుదల పేరిట కాల్పుల విరమణను ఉల్లంఘించి గాజాపై దాడుల్ని మళ్లీ ప్రారంభించింది. ఈ యుద్ధంలో ఇజ్రాయిల్కు అమెరికా అందిస్తున్న ప్రోద్బలంపై ప్రపంచవ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అమెరికా మూల నివాసులు స్థానిక తెగలకు చెందిన వారే. దుర్భర దారిద్ర్యంలో మగ్గుతున్న వారిని అణగదొక్కి రాజ్యం చెలాయిస్తున్న అమెరికా పాలకులకు ఇతర దేశాల నుంచి వచ్చిన వారిని టెర్రరిస్టులుగా ముద్రవేసి స్వదేశాలకు తిప్పి పంపే నైతిక హక్కు ఉందా అనేది ప్రశ్నార్థకం. ట్రంప్ యంత్రాంగం కొలంబియా యూనివర్సిటీతో పాటు 60 విశ్వవిద్యాలయాలకు అమెరికా ఫెడరల్ ప్రభుత్వం అందించే నిధుల్ని నిలిపివేస్తాం అని హెచ్చరిస్తుంది. ఈ వర్సిటీలు యూదు వ్యతిరేక నిరసనలను అనుమతించాయి అనేది యంత్రాంగం వాదన. వెనిజులాకు చెందిన నేరగాళ్ల ముఠాలో సభ్యులుగా పేర్కొంటూ ట్రంప్ సర్కారు 200 మందిని స్వదేశానికి తరలించింది. కోర్టు ఆదేశాలను సైతం బేఖాతరు చేసింది. ఆ వ్యక్తులు చెడ్డవారు అంటూ ట్రంప్ తన చర్యను సమర్థించుకున్నారు. 2022లో మానవీయ పెరోల్ కార్యక్రమం కింద క్యూబా, హైతీ, నికరాగువా, వెనిజువాలా ఆ దేశాల నుంచి అమెరికాకు వచ్చిన 5,32,000 మందిని వారిని సైతం ఆయా దేశాలకు తిప్పి పంపేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా అమెరికా వర్సిటీల్లో విద్యా స్వేచ్ఛ హరించుకుపోతుంది.
కాలిఫోర్నియా విశ్వవిద్యాలయంలో బెర్క్లీ క్యాంపస్లో 1960వ దశకంలో వాక్ స్వాతంత్రం ఉద్యమం నడిచింది. ఆ ఉద్యమం కారణంగానే అమెరికా ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కులను, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే దేశంగా చలామణి కాగలిగింది. తన సొంత గడ్డపైన మానవ హక్కుల పరిరక్షణకు అత్యధిక ప్రాధాన్యం ఇచ్చింది. అయితే దూరదృష్టి లేని ప్రస్తుత నాయకులు వాక్ స్వాతంత్రాన్ని, స్వేచ్ఛ ఆలోచనను ప్రోత్సహించిన అమెరికా విశ్వవిద్యాలయాల్లో వాతావరణాన్ని విషతుల్యం చేస్తున్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యానికి తీరని నష్టం కలిగిస్తుంది అంటూ సందీప్ పాండే వీరు సామాజిక ఉద్యమకారులు, విశ్లేషకులుగా ఈ అంశాన్ని ప్రపంచ పెద్దన్న పెత్తందారీ పోకడా అనేటువంటి అంశంగా మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు సందీప్ పాండే వారి విశ్లేషణను వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.